సామాజిక చైతన్య వేదిక ఆధ్వర్యంలో కస్తూరిబా పాఠశాలలో సావిత్రిబాయి పూలే నూట తొంభై మూడవ జయంతి కార్యక్రమం. మంచిర్యాల జిల్లా కాసిపేట మండల కేంద్రంలోని కస్తూరిబా పాఠశాలలో ఈరోజు భారతదేశ మహిళా ఉప తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే నూట తొంభై మూడవ జయంతి కార్యక్రమం సామాజిక చైతన్య వేదిక ఆధ్వర్యంలో నిర్వహించారు. సావిత్రిబాయి పూలే చిత్రపటానికి కస్తూరిబా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు సరిత, సామాజిక చైతన్య వేదిక అధ్యక్షుడు పల్లె మల్లయ్య, ప్రధాన కార్యదర్శి కొమ్ముల బాపు, సలహాదారు మద్దినేని చిన్న భీమయ్యలు పూలమాల వేసి నివాళులర్పించారు. తదనంతరం సావిత్రిబాయి పూలే జీవిత విశేషాలపై విద్యార్థులకు ఉపన్యాస పోటీలను నిర్వహించారు. విద్యార్థులు సావిత్రిబాయి పూలే జీవితంపై తెలుగులో, ఆంగ్లంలో అద్భుతంగా మాట్లాడారు. ఆరవ తరగతి విద్యార్థి వర్షిత సావిత్రిబాయి వేషధారణతో వచ్చి ఉపన్యాసం, కవితలతో అందరినీ అలరించింది. సావిత్రిబాయి పూలే జీవిత విశేషాల గురించి నిర్వహించిన వ్యాసరచన పోటీలలో ప్రథమ త పదవ తరగతి విద్యార్థులు ఆర్ లలిత ప్రథమ బహుమతి, ఏ మల్లిక ద్వితీయ బహుమతి గెలుచుకున్నారు. ఉపన్యాస పోటీలలో ఏడవ తరగతి విద్యార్థి స్వాగతి ప్రథమ బహుమతి, ఆరవ తరగతి విద్యార్థి వర్షిత ద్వితీయ బహుమతి గెలుచుకున్నారు. ఈ సందర్భంగా సామాజిక చైతన్య వేదిక అధ్యక్షుడు పల్లె మల్లయ్య, కార్యదర్శి కొమ్ముల బాపు, సలహాదారు చిన్న భీమయ్యలు సావిత్రిబాయి పూలే జీవిత విశేషాల గురించి, మనువాద బ్రాహ్మణ వర్గం చేతిలో జరిగిన అవమానాల గురించి విద్యార్థులకు వివరించారు. ప్రధాన ఉపాధ్యాయురాలు సరిత మాట్లాడుతూ, మా పాఠశాలలో సావిత్రిబాయి పూలే జన్మదినం కార్యక్రమం జరిపినందుకు సామాజిక చైతన్య వేదికకు అభినందనలు తెలిపారు. తదనంతరం వ్యాస రచన, ఉపన్యాస పోటీలలో గెలుపొందిన విజేతలకు బహుమతులను అందజేశారు.
చదువుల తల్లి, సంఘ సంస్కర్త అయినటువంటి మన సావిత్రిబాయి పూలే గారి నూట తొంభై మూడవ జయంతి మన పాఠశాలలో జరపడం మనకు చాలా ఆనందదాయకంగా ఉంది. ముందుగా ఈ కార్యక్రమాన్ని మాలధారణతో ప్రారంభిద్దాం. చైతన్య వేదిక ఆధ్వర్యంలో ఈరోజు మన కార్యక్రమానికి విచ్చేసినటువంటి పల్లె మల్లయ్య గారు సామాజిక చైతన్య వేదిక అధ్యక్ష అధ్యక్షులని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. మన కేజీబీవి పాఠశాల యొక్క ప్రత్యేక అధికారిని మేడం గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
సామాజిక చైతన్య వేదిక యొక్క ప్రధాన కార్యదర్శి కొమ్ముల బాపు గారిని వేదికని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. సామాజిక చైతన్య వేదిక సలహాదారు మద్దివేని చిన్న భీమయ్య గారిని కూడా వేదికని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా కేజీబీవి కాసిపేట పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు అందరూ కూడా తమ వేదికల్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. సావిత్రిబాయి పూలే గారి జన్మదినం సందర్భంగా మనము
నా పేరు డి రక్షిత, నేను పదవ తరగతి చదువుతున్నాను. మన దేశంలో మొట్టమొదటి ప్రధాన ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే గారు. ఈమె పద్దెనిమిది వందల పద్దెనిమిది వందల తొంభై పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి మూడున మహారాష్ట్రలోని సతారా జిల్లాలోని నైగోవ్ అనే గ్రామంలో జన్మించింది. ఈమె తొమ్మిది తొమ్మిదేళ్ళ వయసులోనే జ్యోతిరావు పూలే గారితో వివాహం ఆడడం జరిగింది. జ్యోతిరావు పూలే గారు నిరక్షరాస్యులైన సావిత్రిబాయి పూలే గారిని చదువుకు చదువు నేర్పించి వీరిని ఉన్నత స్థాయిలో ఉంచడానికి ప్రధాన ఉపాధ్యాయురాలు చేశారు. ఈమె తొమ్మిది మంది పిల్లలతోటే ప్రాథ పాఠశాలను ప్రారంభించింది. పాఠశాలను ప్రారంభించడానికి ఉన్నత అగ్రవర్ణాలకు ఎవరికి నచ్చలేదు. అందువలన ఈమె పా సావిత్రిబాయి పూలే గారు పాఠం చెప్పడానికి వెళ్ళేటప్పుడు ఈమెని అసంఖ్యమైన మాటలతో మాట్లా అసంఖ్యమైన మాటలు మాట్లాడడం, బండలతో కొట్టడం వంటివి చేసేవారు. బురద చల్లడం వంటి వాటి వల్ల ఈమెని అవమానించేవారు. అయినా కూడా సావిత్రిబాయి పూలే గారు ఏవి పట్టించుకోకుండా తన తన బాధ్యతగా చదువు చెప్పడానికి వెళ్ళేవారు. సావిత్రిబాయి పూలే గారు అప్పుడు చాలా అవమానాలన్నీ భరించి ఆ పిల్లలకు చదువు నేర్పించింది.
My name is Amruta. I am studying tenth class. My school name is K G B Prospect. Respected S O madams, I am sirs and teachers. Good morning. My name is Amruta. Savitribai Phule was one of the first female teacher in India, social reformer and poet. She is inspired to his husband. She played a vital role in improving women's rights in India. They started their first school for eighteen forty-eight girls in forty-eight. In Pune at Tatya Saheb residence or
Swagati. I am studying seventh class in K G B V Kazipet. I am telling about Savitribai Phule. Savitribai Phule గారు మన దేశంలోని మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు. ఆమెకు చదువు చె- పిల్లలకు చదువు చెప్పాలని కోరిక ఉండేది. సావిత్రిబాయి పూలే గారికి జ్యోతిబా జ్యోతిరావు పూలే గారు చదువు నేర్పించారు. సావిత్రిబాయి పూలే గారు అప్పట్లో కొంతమంది పిల్లలకు చదువు నేర్పించేవారు. సావిత్రిబాయి పూలే గారు పిల్లలందరి కొంతమంది పిల్లలకు చదువు నేర్పించేటప్పుడు సావిత్రిబాయి పూలే గారిని చాలా ఇబ్బంది పెట్టి చాలా హింసించేవారు. అలా ఉండగా ఒకరోజు సావిత్రిబాయి పూలే గారు బ- పాఠశాలకు వెళ్ళేటప్పుడు ఆమెని రాళ్లతో, పెంట నీళ్ళతో కొడ్డు కోడిగుడ్లతో కొట్టారు. అయినప్పటికీ సావిత్రిబాయి పూలే గారు ఏం పట్టించుకోకుండానే ఉన్నారు. ఆమె బా సావిత్రిబాయి పూలే గారు బాధ్యతగా స్కూల్కి వెళ్ళి పిల్లలకు చదువు చెప్పేవారు. అలా ఉండగా ఒకరోజు ఒక అబ్బాయికి ప్లేగ్ వ్యాధి అనేది సోకింది. సోకినప్పుడు చుట్టుపక్కల అందరూ చూస్తూనే వెళ్ళారు, కానీ ఎవరు పట్టించుకోలేదు. సావిత్రిబాయి పూలే గారు ప్లేగ్ వ్యాధికి కూడా భయపడకుండా ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళి ప్లేగ్ వ్యాధి వచ్చిన వాళ్ళందరికీ సేవలు చేస్తూ ఒకరో సేవలు చేస్తూ ఒకరోజు అలానే సావిత్రిబాయి పూలే గారికి ఇంకా ప్లేగ్ వ్యాధి సోకి సావిత్రిబాయి పూలే గారు మార్చి పదిన పద్దె పద్దెనిమిది వందల తొంభై ఏడులో మరణించారు. Thank you.
I am studying seventh class. I am telling about Savitribai Phule. Savitribai Phule was born on uh, third, third January eighteen eighteen thirty-one in in village of.
I'm studying tenth class K G B V Kasipet. నేను చెప్పబోయే సావిత్రిబాయి గురించి. సావిత్రిబాయి పూలే పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి మూడున మహారాష్ట్రలోని సతారా జిల్లాలోని నయాగావ్ గ్రామంలో జన్మించింది. ఈమె ఒక రైతు కుటుంబంలో జన్మించింది. సావిత్రిబాయి పూలే తొమ్మిదవ ఏటన అనగా పద్ పద్దెనిమిది వందల నలభైలో ఈమె జ్యోతిరావు పూలేతో వివాహం జరిగింది. జ్యోతి సావిత్రిబాయి పూలే ఒక నిరక్షరాస్యురాలు. జ్యోతిరావు పూలే పె పెళ్లి కాకముందే అక్కడ వారి ఊరిలో ఒక పాఠశాల నడిపించేవారు. అక్కడ తొమ్మిది మంది పిల్లలతో ఆ పాఠశాలను జ్యోతిరావు పూలే నడిపించారు. జ్యో జ్యోతిరావు పూలే సావిత్రిబాయి పూలే పూలే గారు పాఠశాల నడిపించడం అగ్ర అగ్రవర్ అగ్రవర్ణాలకు నచ్చలేదు. కా అప్పుడు.
My name is Dishon. I am studying ninth class K G B Kasba. I am telling about Savitribai Phule. Savitribai Phule was Indian social reformer, educationalist and poet. She was born on third, third January eighteen thirty-one in the village of Naigaon in Maharashtra. She was the eldest daughter of Lakshmi and Khandoji Nivasi.
I'm studying seventh class in K G B V Kasipet. నేను జ్యోతిరావు పూలే గారిని.
జ్యోతిరావు పూలే సా- సావిత్రిబాయికి ఎందుకు చదువు నేర్పిస్తున్నావు?
ఎందుకు నేర్పించకూడదా?
అసలు అసలు మన కులం వారే చదువుకోకూడదు, అయినా నువ్వు చదువు చెప్తున్నావు. ఇప్పుడు మీ నువ్వు నీ భార్యకు కూడా చదువు చెప్తున్నావు.
ఎందుకు ఆమె మనిషి కాదా? కాదంటే చెప్పు.
నిజమే కావచ్చు కానీ సావిత్రిబాయి పూలే నిజమే కావచ్చు కానీ చ ఆడదానికి చదువు నే నేర్చుకుంటే చెడిపోతుంది, చదువు నేర్చుకున్న దానికి పాడైపోతుంది, బుద్ధి లేని అవుతుంది.
నాన్న, సావిత్రి చదువుకొని ఆ మాటలన్నీ అబద్ధాలని నిరూపిస్తుంది నాన్న.
Thank you.
నేను సావిత్రిబాయి పూలే. చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మేడమ్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నా నేను సావిత్రిబాయి పూలే. నేను పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి మూడు పద్దెనిమిది వందల డెబ్బై పద్దెనిమిది వందల డెబ్ తొంభై ఏడవ సంవత్సరం మార్చి పది భారతీయ సంఘ సంస్కర్త భారతీయ సంఘ సంస్కర్త ఉపాధ్యాయురాలిని, రచయిత. నేను నిమ్న వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన జ్యోతిరావు పూలే నా భర్ జ్యోతిరావు పూలే భార్యని. కులమతాల భేదాల కులమత భేదాల అంతీత నేను కులమత భేదాలకు అతీతంగా సమాజాన్ని ప్రేమించి సమాజాన్ని ప్రేమించే ప్రేమ స్వరూపిణిని. ఆధునిక విద్యతోటే స్త్రీ హర్షిత. నేను ఆరో తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు కేజీబీవి కాసిపేట్. ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు మరియు టీచర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు నేను స్వామి వివేకానంద గారు చెప్పినటువంటి మంచి మాటల్ని చెప్పబోతున్నాను. కుదిరితే పరిగెట్టు, లేకపోతే నడు, అది చేత కాకపోతే పాకుతూ పో, అంతేగాని ఒకే చోట అలా కదలకుండా ఉండిపోకు. ఉద్యోగం పోయిందని, వ్యాపారం దెబ్బతిన్నదని, స్నేహితులు మోసం చేశారని, ప్రేమించిన వారు వదిలి వెళ్ళిపోయారని అలా ఉండిపోతే ఎలా? దేహానికి తప్ప దాహానికి తప్ప పనికిరాని ఆ సముద్రపు కెరటాలే ఎగిసి ఎగిసి పడుతుంటే తలుసుకుంటే నీ తలరాత ఇంత అనే వాళ్ళు కూడా నీ ముందు తలదించుకున్న చేయగల సత్తా నీకుంది. కానీ నీకు వచ్చిన కాస్త కష్టానికి తలదించేస్తే ఎలా? సృష్టిలో చలనం నది ఏది ఆగిపోవడానికి వీల్లేదు. పారే నది, వీచే గాలి, ఊగే చెట్టు, ఉదయించే సూర్యుడు అనుకున్నది సాధించాలని కసి కసిగా ప్రవహిస్తున్నదే ఆ రక్తంతో సహా ఏది ఆగిపోవడానికి వీల్లేదు. లే, బయలుదేరు, ఆ మానసిక బాధ సంఖ్యలను తెంచేసుకో. పడ్డ చోటు నుండే పరిగెత్తడం మొదలుపట్టు. నువ్వు పడుకునే పరుపు నుంచి చీదరించుకోకముందే బద్ధకాన్ని వదిలేయి. నీ అద్దం నిన్ను ప్రశ్నించకముందే సమాధానాన్ని వెతుక్కో. నీ నీడ నిన్ను వదిలి వెళ్ళిపోకముందే వెలుగులోకి వచ్చాయి. మళ్ళీ చెబుతున్నా, కన్నీరు కారిస్తే కాదు, చెమట సుక్క చిందిస్తేనే చరిత్ర రాయగలవని తెలుసుకో. ఇవి చదివితే పదాలు మాత్రమే, ఆచరిస్తే అస్త్రాలే.
అసలు ఒక సావిత్రిబాయి పూలే వచ్చి ఒక ఇన్స్పిరేషన్ మాటలు చెప్పినట్టుగా ఉంది. వన్స్ అగైన్ హర్షితకి క్లాప్స్.
భారతీయ తొలి మహిళా గురువు సావిత్రిబాయి పూలే జన్మదిన కార్యక్రమం సామాజిక చైతన్య వేదిక ఎం ట్వంటీ వన్ ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఈ మేము ప్రతిదీ ఇంతకుముందు గ్రామాలలో చేసేవాళ్ళము. ఈరోజు విద్యార్థులలో కొన్ని చేయాలనే ఉద్దేశంతో ఈరోజు కస్తూరిబా పాఠశాలలో వ్యాస రచన పోటీలు ప్లస్ ఉపన్యాస పోటీలు నిర్వహించడం జరిగింది. ఇప్పుడు ఇచ్చిన ఉపన్యాసాలు ఇస్తే చాలా అద్భుతం. ఎందుకంటే ఈరోజు మాట్లాడడానికి పెద్ద పెద్ద వాళ్ళే తడబడుతుంటారు, మాలాంటి వాళ్ళం కూడా ఇబ్బంది పడతాం. కానీ చిన్నపిల్లలు ఎంత అద్భుతంగా మాట్లాడడం చాలా గర్వకారణం కస్తూరిబాకు. ఎందుకంటే పిల్లల్లో కూడా చాలా ఈరోజు ఈ సర సరస్వతి వీడు సావిత్రిబాయి పూలే నూట తొంభై మూడవ జయంతి. నూట తొంభై మూడు సంవత్సరాల క్రితం అంటే దాదాపు నూట యాభై సంవత్సరాల క్రితం మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే ఈ దేశంలోని బహుజన వర్గాలు. ఈ బహుజన వర్గాలు అంటే ఏంటి? ఈ దేశ మూలవాసులు ఎస్సీ, ఎస్టీ, బీసీ దాదాపు ఎనభై ఐదు శాతం ఉన్న ఈ వర్గాలకు చదువు చెప్పడం, చదువు చెప్పడానికే ఎన్నో ఆటంకాలు. ఎందుకు అసలు ఇది ఈ విషయాలు మనకు ఈ తరానికి తెలవాలి. ఆ రోజు ఆమె పాఠశాలకు వెళ్ళి చదువు చెప్తామంటేనే పేడ నీళ్ళు చల్లి బురద చల్లిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకు అనేది మనం ఆలోచించాలి. ఎందుకు అని మన యొక్క బీసీ మన బహుజన వర్గాలకు చదువు రావద్దు, అజ్ఞానంలో ఉంటేనే ఈ పదిహేను శాతం ఉన్నటువంటి బ్రాహ్మణ మనువాద వర్గాలు ఈ దేశాన్ని ఇప్పుడు తరతర బుద్ధుడి యొక్క బౌద్ధ అనంతరం దాదాపు మూడు వేల సంవత్సరాలుగా ఈ దేశంలో ఇలాంటి వివక్షలు చూపెడుతున్న నేటికి ఆధునిక భారతదేశంలో భారతదేశ స్వాతంత్రం వచ్చినా కూడా అదే బ్రాహ్మణీయ మనువాదం పెత్తనం చెలాయిస్తుంది. ఈరోజు చాలామంది అంటారు, ఇప్పుడు మనం చదువుల తల్లి అంటేనే మనం ముందు గుర్తుపట్టేది ఏమి సరస్వతిని చూపెడతారు. ఈ సరస్వతి అనేది నిజంగా ఉన్నది కాదు, ఒక పురాణాల్లో ఉన్న ఒక వ్యక్తి. కానీ సావిత్రిబాయి చారిత్రకమైన వ్యక్తి, మన కళ్ళ ముంగట మన మన వర్గాలకు చదువు చెప్పిన తల్లి. కానీ ఈమెకు ఎప్పుడు కూడా ఈ దేశంలో స్థానం లేకుండా పూలే ఈ దేశంలో పూలే మొట్టమొదట అంబేద్కర్ యొక్క బౌద్ధం ఎప్పుడైతే అంతరించిపోయిందో మొట్టమొదటిసారి భూ పూలే ఈ యొక్క వర్గాలన్నీ అణచివేయబడుతున్నాయి. ఈ కారణం చదువు అని చెప్పి, ఈ చదువు చెప్తేనే మనమంతా జ్ఞానవంతులం అవుతామని చెప్పి ఆ ఆ సరస్వతి తల్లికి మన సావిత్రిబాయి పూలేకు చదువు నేర్పి పాఠశాల నెలకొల్పడం జరిగింది. కాబట్టి మనం కూడా ఈ ఇప్పుడు మేము చేసేది ఏంటంటే ఈ ఎం ట్వంటీ వన్ ఈరోజు భారతదేశంలో ఎం బహుజన ఉద్యమానికి శ్రీకారం చుట్టింది కూడా ఈరోజు నేషనల్ టీచర్స్ డేగా జరుపుతుంది దేశవ్యాప్తంగా. అందులో భాగంగా మన మంచిర్యాల జిల్లా ఇక్కడ కూడా మేము బెల్లంపల్లి ఇలా ఇవాళ ప్రోగ్రాం ఉన్నది. ఈ సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే వాళ్ళ జీవిత విశేషాలు ఈ దేశంలోని మెజారిటీ వర్గాలందరికీ తెలవాలనే ఒక ముఖ్య లక్ష్యంతో ఈ యొక్క ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మేము ఇక్కడ చేపట్టిన కార్యక్రమం మాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. పిల్లల్లో కూడా కూడా తెలవాలి అసలు సావిత్రిబాయి పూలే ఏంటి, అసలు చదువు అనేది లేదా, చదువు రెండు వందల సంవత్సరాలు ఉండే కానీ ఇబ్బందులు పడ్డాయి. మరి మన జాతులు ఇప్పుడు దాదాపు మనం అందరం వాళ్ళమే, కానీ మనకు చదువు రావద్దు, ఆ ఉన్న పది శాతం వాళ్ళే చదువుకోవాలి, వాళ్ళే చేయాలి. కాబట్టి ఇప్పటికి కూడా మన వర్గాలంతా చైతన్యవంతమై కనీసం బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలోని స్వేచ్ఛ, సమానత్వం, స్వాతంత్రం పొంది అలాంటి ఆ భావజాలంతో ముందుకు పోవాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కాబట్టి ఈ అందరూ చాలా అద్భుతంగా మాట్లాడిన మీ అందరికీ నమస్కారం.
కాసిపేట మండల కేంద్రంలోని కస్తూరిబా బాలికల ఆశ్రమ పాఠశాలలో మనము సామాజిక చైతన్య వేదిక ఆధ్వర్యంలో ఈ పిల్లలకు సావిత్రిబాయి పూలే జీవిత విశేషాల మీద మరి వ్యాసరచన పోటీలు నిర్వహించుకున్నాం. మరి ఇవాళ నాలుగు సంవత్సరాల నుంచి మేము ఈ సామాజిక చైతన్య వేదిక మరి ఆవిర్భవించింది. ఈ మన మండలంలో ముఖ్యంగా విద్య మీద దృష్టి పెట్టాలనే ఉద్దేశంతో మరి గత సంవత్సరము దేవపూర్ ఆశ్రమ పాఠశాలలో బాలికలకు ఇక్కడ ఇప్పుడు ఇవాళ మనం పెట్టుకున్నట్టే అక్కడ గత సంవత్సరం పెట్టుకున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఇది ఏదో ఒక స్కూల్లో నిర్వహిస్తూ ఉన్నాం. మనము ఈ పిల్లల టెన్త్ పరీక్షల మీద కూడా మరి ఈ కాసిపేట మండలం ఉన్న అన్ని స్కూళ్ళకు కూడా పరీక్షల మీద అవగాహన మరి శిక్షణ కేంద్రాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఇంకెన్నో కార్యక్రమాలు ఈ మండలంలో అందరినీ, బహుజనులందరినీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను అందరినీ కూడా చైతన్యం చేయడానికి మరి ఈ సంస్థ ఏర్పాటు చేసినాము. మరి అనేకంగా మరి చాలా కార్యక్రమాలు ఈ నాలుగు సంవత్సరాల నుంచి మరి ఎన్నో కార్యక్రమాలు నిర్వహించినాం. అందులో భాగంగానే మన ఇక్కడ కూడా మరి సావిత్రిబాయి పూలే జయంతి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటాం. ఎందుకంటే ఇలా పిల్లలు సావిత్రిబాయి పూలే అంటే పిల్లలకు ఇప్పుడు ఈ రోజు తెలిసింది, అది మనం పెట్టుకున్నాం కాబట్టి ఆ జీవిత చరిత్ర కోసం అన్వేషణ చేసిండ్రు, అధ్యయనం చేసిండ్రు. ఇవాళ సృజనాత్మకంగా మీ లోపల నుంచి మరి వచ్చింది, ఇవాళ మీకు తెలిసింది. ఇవాళ చాలామందికి పెద్దవాళ్ళకే తెలియదు, చాలామంది టీచర్లకు కూడా తెలియదు సావిత్రిబాయి ఎవరో, జ్యోతిరావు పూలే ఎవరో, ఇంకా అనేకమైనటువంటి సంఘ సంస్కర్తల జీవిత విశేషాలు అంబేద్కర్ కోసం కూడా చాలామందికి చా ఇప్పుడు తెలియదు. కాబట్టి ఇప్పుడు దాని మీద అందుకోసమే అవగాహన ఉండాలని, మీలోని సృజనాత్మకతను మరి బయటికి తీయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. చాలా చక్కగా ఇప్పుడు మన వాళ్ళు జీవిత విశేషాలను మంచి చాలా చక్కగా మరి చెప్పిండ్రు. మరి అట్లాగే ఇలా సావిత్రిబాయి విద్య కోసమే కాకుండా సమాజంలో అనేకమైనటువంటి రుగ్మతలను కూడా మరి పోవాలని చెప్పి, అంటరానితనం పోవాలని చెప్పి సతీ సహగమన ఇవన్నీ ఉండే మనవాద బ్రాహ్మణీయ రాజ్యంలో సతీ సహగమనం అంటే భర్త చనిపోతే భర్తతో పాటుగా భార్య కూడా భార్యను కూడా ఆ కారణంలో వేసి చంపేవారు.
అట్లాంటి వ్యవస్థ ఉండే. అట్లాంటి వ్యవస్థని వీళ్ళు వచ్చినాక దాన్ని వ్యతిరేకించారు. ఆంగ్ల రాజ్యం వచ్చినాక ఆ చట్టం ఒకటి తీసుకొచ్చిండ్రు. అట్లాగే వితంతులకు ఇవాళ భర్త చనిపోతే ఆ భార్య ఎట్లుండాలి, ఒక తెల్ల చీర కట్టుకోవాలి, ఆమెను ఎంటికలు గుండు గీకించాలి, అందవికారంగా ఉండాలి. భర్త చనిపోయిన తర్వాత ఆమెకు ఆమె మానసికంగా ఇబ్బంది పడి చనిపోయే విధంగా ఆనాటి రాజ్యాలు మన మీద మరి పెట్టిన నిబంధనలు. అట్లాగే బాల్య వివాహాలు, చిన్న పిల్లలకు పెళ్ళిళ్ళు చేయడం. చిన్న పిల్లలకు పెళ్ళిళ్ళు చేస్తే ఏమైతే ఆయన ఆ నలభై యాభై సంవత్సరాలు మగవాళ్ళు ఉంటే ఆ పిల్లలు పది పన్నెండు సంవత్సరాల పిల్లల్ని చేస్తే ఆయన చనిపోవడం జరుగుతుంది. చనిపోతే వీళ్ళు వితాంతులు అవుతారు. వితాంతులు అయిన తర్వాత వీళ్ళని కూడా అంధవికారం చేసి వీళ్ళని కూడా చంపేసే సమాజం అప్పుడు. అట్లాంటి సమాజాన్ని అంచ కూడా రూపం అంచ కూడా దాన్ని వ్యతిరేకించి పోరాటం చేసి మరి ఎన్నో మనకి ఇవాళ ఆ స్ఫూర్తి తీసుకొని అంబేద్కర్ మనకి ఇవాళ రాజ్యాంగంలో మహిళలకు అన్ని చట్టాలు పొందపరిచిండు, అనేకమైనటువంటి రక్షణలు ఇచ్చిండు మహిళలకు ఈరోజు. అందుకోసమే అవన్నీ కూడా మనకు తెలవాలని చెప్పి మనకు రాజ్యాంగం లోపల చట్టాలను తెలవాలి, మన రిజర్వేషన్లు తెలవాలి. ఇవాళ ఈ హాస్టళ్ళు ఇవన్నీ కూడా ఆ రాజ్యాంగ స్ఫూర్తితోటే మనకు మధ్యాహ్న భోజనం కానీ బట్టలు కానీ ఇవన్నీ కూడా రాజ్యాంగ స్ఫూర్తితోటే మనకు లభిస్తూ ఉన్నది, విద్య లభిస్తూ ఉన్నది. కాబట్టి అందరూ కూడా రాజ్యాంగ స్ఫూర్తితోటి మరి ముందుకు వెళ్ళాలి, అందరూ ఉన్నతంగా ఎదగాలని చెప్పి ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులందరికీ పిల్లలందరికీ కూడా నమస్కారం చేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ.
ఇక్కడి ప్రధానోపాధ్యాయురాలు అండ్ టీచర్స్, ఇక్కడ ఉన్న మహిళలందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే పిల్లలు ఎక్కడైనా నేను పోయిన స్కూళ్ళల్లో కొన్ని స్కూళ్ళల్లో ముచ్చట్లు పెట్టుకుంటా ఎవరి వాళ్ళు ఉండేది, కానీ వీళ్ళు క్రమశిక్షణతోటి నిజంగా మనం ఏం చెప్తామో వినాలనే ఉద్దేశంతో సైలెంట్గా ఉన్నారంటే ఆ క్రమశిక్షణ నేర్పడంలో ఉపాధ్యాయురాలు ఇక్కడ నెంబర్ వన్ అంద వంద శాతం సాధించిందని నా మనస్ఫూర్తిగా చెప్పుకుంటున్నాను. మరి స్పీచ్లో కూడా చిన్న పిల్లలు మా మనమరాల లెక్క కటకట కటకట మాట్లాడుతున్నారంటే మాకే సరిగా మాట్లాడరాదు కొన్ని పెద్ద పెద్ద స్కూళ్ళల్లో. మరి ఇంత నిజంగా వాళ్లకు ట్రైనింగ్ ఇచ్చి ఇంత క్రమశిక్షణగా మరి ఉంచుతున్నారంటే వారికి నేను మనసుపూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నా. ఇదే ఇట్లనే కొనసాగించాలని, మరి పిల్లలను ఉన్నతంగా ఎదగాలని కోరుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే అనేది ఆ యొక్క పూర్వంలో బ్రాహ్మణిజంతో చదువు రాకుండా ఉండుట్లా పూలే గారు అతని భార్యకు చదువు చెప్పించి స్కూల్ పెట్టించి పూణేలో చదువు చెప్పించడం జరిగింది. ఆ సావిత్రి వారి దయ వల్లనే ఇక్కడ వీళ్ళందరూ ఈరోజు చదువులు చెప్తుండ్రు మన పిల్లలకు. అంటే ఈ విషయాలు పిల్లలకు నేర్వాలంటే తప్పకుండా మీరు మీ టైంను యూజ్ చేస్తూ పిల్లలకి ఇంకింత మన దేశం కోసము, మన దేశ నాయకుల కోసము ఎవరెవరు మంచి పనులు చేసినారు, ఎవరి వల్ల ఈ దేశం ఉద్ధరించబడుతుంది అనేది మీకు తెలిసినంత వరకు పిల్లలకు చెప్పాలని నా ఆశ. ఎందుకంటే మేము ఎక్కువ చదవలేదు అప్పుడు. నేను ఉదాహరణకు చెప్తున్నా నేను, ఎందుకంటే నాకు చిన్నప్పటి నుండి ఉపాధ్యాయులతో దోస్తారం ఉండే. టీచర్ చేయాలంటే ఏం చదివితే టీచర్ అయ్యేది అనేది తెలుసుకునేది నేను. నాకు చదువు రాలేదు, నేను చదివింది మూడో తరగతి, పుస్తకాలకు డబ్బులు లేవు అప్పుడు. ఇటువంటి కస్తూర్బా స్కూల్ ఉంటే నిజంగా చదువుకునే వాళ్ళం కావచ్చు. నిజంగా ఇక్కడ ఉన్న పిల్లలను చూస్తుంటే నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే ఆ అమ్మాయి చూడు ఇంగ్లీష్లో తెలుగులో టకటకటగా మాట్లాడుతుంది. నిజంగా ఇక్కడ ఉన్న పిల్లలందరూ మాట్లాడిన వాళ్ళందరూ చాలా సంతోషంగా మాట్లాడినరు. నేను ఎక్కువ పోకుండా మీరు ఉపాధ్యాయులు చెప్పినట్టు వినాలి, మంచిగా చదవాలి, డాక్టర్లు కావాలి, ఇంజనీర్లు కావాలి, వకీళ్ళు కావాలి, ఉన్నత స్థాయికి ఎదగాలి. విన్నారా? ఇంటికి పోయినా కూడా, ఎప్పుడన్నా సెలవుల్లో పోయినా కూడా పుస్తకాలు, మంచి మంచి పుస్తకాలు చదవాలి. చదువుతోటే మన దేశంలో ఏం జరుగుతుందనేది తెలుస్తుంది. మన ఇల్లు మారుతుంది, వాడ మారుతుంది, ఊరు మారుతుంది, రాష్ట్రం మారుతుంది, దేశం మారుతుంది. ఈరోజు మీరు పౌరులు, ఈరోజు బాలికలు, రేపటి పౌరులు. ఈ దేశాన్ని కాపాడేదంతా మీరే, మీ చేతుల్లోనే ఉన్నది. నేను ఇంకెంతకంటే ఎక్కువ చెప్పలేను. ఎప్పుడన్నా క్లాసులప్పుడల్లా చెప్పుకుందాం. మీ అందరికీ నా ఆశీస్సులు. తప్పకుండా టీచర్లందరూ మంచిగా వీళ్ళను మంచి డెవలప్ చేయాలి, ఉన్నత స్థాయికి ఎదగాలి. టెన్త్ అయిపోయిన తర్వాత కూడా మీరు మంచి మంచి కాలేజీలలో చదివి ఫోన్లు పట్టకుండా మంచిగా చదువుకోవాలి, ఉన్నత స్థాయికి ఎదగాలి. ఇలాగా మీరు పనులు చేయాలి, ఈ జీవితాలు మంచిగా కాపాడుకోవాలి. మీ అందరికీ నా ఆశీస్సులు. మరి టీచర్లకు, ప్రధానోపాధ్యాయులకు, మరి ఇక్కడున్న టీచర్లందరికీ, స్టాఫ్కు అందరి నా యొక్క నమస్కారాలు ముగిస్తూ ఇంకో విషయం.
ఓసారి ఆలోచించు, కనుల ముందు గదిలే జెండాలను ఒక్కసారి గమనించు. ఏండ్ల నుండి జరిగే పరిపాలన వ్యవస్థ పరిశీలించు. రాజకీయాలకు రమ్మని యువకుల పిడికిలెత్తి నిలదించు. కొత్త చరిత్రనే రాసేలా కావాలి నువ్వు మండేలా, ప్రతి గుండెను కదలించేలా అడుగేసై ఓ యోధుడిలా, పేదోల కల నిజమయ్యేలా యువకులు కదలాలే ఈ నేల. ఖద్దరు బట్టల కరెన్సీ రాజకీయాలను వదిలేయాలే, ఖద్దరు బట్టల కరెన్సీ రాజకీయాలను వదిలేయాలే.
అభివృద్ధి సేయ పొడిసే పొద్దై యువకులు రాజ్యం ఏలాలే. అభివృద్ధి సేయ పొడిసే పొద్దై యువకులు రాజ్యం ఏలాలే. ఎదుగుతున్న ఓ యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు కదిలే జెండాలను ఒక్కసారి గమనించు. పరిపాలన చేతుల వట్టి నువ్వు ప్రజల ఎజెండా నెగరై, జనముల జెండను వట్టి వేల బ్రతుకుల్లో వెలుగులు నింపై, సబ్బండ వర్గాల కొరకై కదలాలి ప్రజల ప్రతినిధివై, వేలాది గుండెల శబ్దమై వినిపించర నాయకుడై, వేలాది గుండెల శబ్దమై వినిపించర నాయకుడై, యువకులు రాజకీయాలను చేతబట్టి సరికొత్త చరిత ముద్రించై. ఎదుగుతున్న ఓ యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు కదిలే జెండాలను ఒక్కసారి గమనించు. అందరి హక్కేల రాజకీయం కోరెను అన్ని వర్గాల ధ్యేయం, యువత కదిలొస్తే సందేశం కోరుకున్నదిరా మన దేశం. యువకులు నడపాలే రాజకీయం రాసైర కొత్త అధ్యాయం. కదలాలే యువకుడా రాజకీయాలే ఒక్కరి సొంతం కాదు, కదలాలే యువకుడా రాజకీయాలే ఒక్కరి సొంతం కాదు. ప్రజల క్షేమమై ప్రతినభూని పరిపాలకుడై ఏలు. ఎదుగుతున్నవో యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు కదిలే జెండాలను ఒక్కసారి గమనించు. Thank you.
మనం ఇప్పుడు జీవిత చరిత్ర చెప్పుకున్నదే ఈ పాట లోపల ఉన్నది. చదువుల తల్లివమ్మ సావిత్రిబాయి పూలే, మహిళలకు చదువు నేర్పిన మహనీయురాలివమ్మ. చదువుల తల్లివమ్మ సావిత్రిబాయి పూలే, మహిళలకు చదువు నేర్పిన మహనీయురాలివమ్మ. నీ త్యాగం మేం మరువము సావిత్రిబాయి పూలే, నీ పోరు బాట విడువం సావిత్రిబాయి పూలే. అంబేద్కరు పూలేలా పుట్టిన మహారాష్ట్ర సాతార జిల్లాలో నవేగాము గ్రామమందు జనవరి మూడు నాడు నీ జన్మదినము తల్లి, జనవరి మూడు నాడు నీ జన్మదినము తల్లి. మహిళల బ్రతుకుల్లో మహిళల బ్రతుకుల్లో సావిత్రిబాయి పూలే, మరువని దినమోయమ్మ సావిత్రిబాయి పూలే. చదువుల తల్లివమ్మ సావిత్రిబాయి పూలే.
ట్వంటీ ఎయిట్లోనే పూణేలో ఒక పాఠశాలను స్థాపించి ఇప్పటికీ మన మా మంచిర్యాల డిస్టిక్లో మండల్కి ఒక స్కూల్ కూడా స్టార్ట్ అయ్యేలాగా చేశారు. కాబట్టి అలాగే స్టేట్లో కూడా అన్ని ఆడపిల్లల కోసమే ఫోర్ సెవెంటీ ఫైవ్ స్కూల్స్ కూడా English medium and Telugu medium ఏ లాంగ్వేజ్లోనైనా.